హాయ్ టు ఆల్. ఈరోజు వీడియోలో నేను మీకు ఈవినింగ్ డిన్నర్ అయితే షేర్ చేయబోతున్నాను. డిన్నర్ అనేది 6:37 కల్లా కంప్లీట్ చేసినట్లయితే మన ఆయుర్దాయం అనేది 35% పెరుగుతుంది అని నేను ఎక్కడో చదివాను. సో హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ అన్నట్టుగా అవే వెజిటేబుల్స్ అవే అదే, కానీ కొంచెం రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా కట్ చేసుకొని డెకరేట్ చేసుకున్నట్టయితే మనం ఏదో హెల్త్ కోసం ఫుడ్ని టేస్ట్ని త్యాగం చేస్తున్నామన్న ఫీలింగ్ లేకుండా కలర్ఫుల్గా టేస్టీగా తినొచ్చు. ఇలా క్యారెట్స్, టొమాటోస్, కీరాలు అన్నీ కూడా కట్ చేసుకొని ఈ విధంగా చిన్నగా డెకరేట్ చేసుకొని దీనిపైన కాస్త లెమన్ పిండుకొని తిన్నట్టయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా మన దగ్గర వేరే వెజిటేబుల్స్ ఉన్నా కూడా వాటిని కూడా కట్ చేసుకొని ఈ విధంగా తినేసేయచ్చు. లేదంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే మంచిగా ఫ్రూట్ సలాడ్ లాగా, ఫ్రూట్ సలాడ్ అంటే ఆ ఫ్రూట్ సలాడ్ కాదు, జస్ట్ ఫ్రూట్స్ అన్ని కూడా మన ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్స్ చేసుకొని తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో స్టమక్ ఫిల్ అయిన ఫీలింగ్ ఉంటుంది, మళ్ళీ తొందరగా ఆకలి వేయదు, ప్లస్ హెల్త్ కూడా చాలా మంచిది. Salt without oil, without sugar, without salt one time అన్న తిన్నట్టయితే హెల్త్ అనేది చాలా బాగుంటుంది. So health care is most important కాబట్టి ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. డైలీ నైట్ ఈ విధంగా వెజిటేబుల్స్తో కానీ ఫ్రూట్స్తో కానీ కంప్లీట్ చేయండి.